కార్పొరేట్ కంపెనీల గుప్పెట్లోకి సహకార రంగాన్ని నెట్టడం దుర్మార్గమని మండిపడ్డారు ఏపీ రైతు సంఘం నాయకులు. కార్పొరేట్ కంపెనీల గుప్పెట్లోకి సహకార రంగాన్ని తీసుకువెళ్తున్నారు ఏపీ రైతు సంఘం రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శి కె ప్రభాకర్ రెడ్డి. జనవరి ముప్పై, ముప్పై ఒకటి నుండి ఫిబ్రవరి ఒకటి వరకు గుంటూరులోని టీటీడీ కళ్యాణ మండపంలో జరిగే ఏఐకేఎస్ జాతీయ కౌన్సిల్ సమావేశాల సందర్భంగా జనవరి ఇరవై తొమ్మిదిన జరిగే వ్యవసాయ ఎగ్జిబిషన్ను జయప్రదం చేయాలని ఏపీ రైతు సంఘం రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శి కె ప్రభాకర్ రెడ్డి పిలుపునిచ్చారు. మంగళవారం ఉదయం పదకొండు గంటల సమయంలో గుంటూరు బ్రాడీపేటలోని సిపిఎం కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ప్రభాకర్ రెడ్డి మాట్లాడారు. నాలుగు రోజుల పాటు జరిగే కార్యక్రమాల్లో వివిధ అంశాలపై సెమినార్స్, సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతాయని చెప్పారు. కార్యక్రమానికి పలువురు వైస్ ఛాన్సలర్స్, రిటైర్డ్ ప్రొఫెసర్స్ పాల్గొంటారని తెలిపారు. కావున రైతులు, ప్రజాస్వామ్యవాదులు పెద్ద ఎత్తున తరలివచ్చి నాలుగు రోజుల పాటు గుంటూరు కేంద్రంగా జరిగే కార్యక్రమాలను జయప్రదం చేయాలని కోరారు. ఈ సమావేశంలో ఆహ్వాన సంఘం అధ్యక్షులు మాజీ ఎమ్మెల్సీ కెఎస్ లక్ష్మణరావు, ఏపీ రైతు సంఘం రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులు వి కృష్ణయ్య, జిల్లా కార్యదర్శి కంచుమాటి అజయ్ కుమార్, రైతు సంఘం నాయకులు వేణుగోపాలరావు పలువురు పాల్గొన్నారు.
మన దేశానికి సంబంధించిన వ్యవసాయ ఉత్పత్తుల ఎగుమతులపైన విపరీతంగా పన్నులు వేస్తున్నారు అమెరికాలో. ఐదు వందల శాతం దాకా వేస్తానని చెప్పేసి హెచ్చరిస్తున్నాడు. మరోవైపు తమ దేశంలో పండినటువంటి వ్యవసాయ పంటలను మన దేశంలోకేమో ఎలాంటి పన్నులు లేకుండా దిగుమతి చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం ఒత్తిడి తీసుకొస్తున్నారు. ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ పేరుతోటి అమెరికా, భారత్ రెండు ఒప్పందం చేసుకోబోతున్నాయి. చర్చలు నడుస్తున్నాయి. చర్చలు పూర్తయి ఒప్పందం కనుక జరిగితే మన దేశంలోకి మొక్కజొన్న దిగుమతి అవుతుంది, సోయాబీన్ దిగుమతి అవుతుంది, పాల ఉత్పత్తులు కారుచౌక దిగుమతి అవుతాయి. ఆ రకంగా మన వ్యవసాయ రంగం, మన దేశ వ్యవసాయ రంగం మొత్తం తీవ్రంగా దెబ్బతినే ప్రమాదం ఉంది. మన దేశ ఆక్వా ఉత్పత్తులపైనేమో అమెరికా విపరీతంగా పన్నులు వేస్తామని చెప్పేసి అంటుంది. అందుకని అమెరికా దేశపు ఈ సుంకాల ప్రభావాన్ని గురించి ఈ సమావేశంలో ప్రధానంగా చర్చించబోతున్నాం. అట్లే అంతకు మునుపు మూడు వ్యవసాయ చట్టాలకు వ్యతిరేకంగా చాలా పెద్ద ఆందోళన ఢిల్లీలో జరిగింది. ఆ రోజు నరేంద్ర మోడీ రైతాంగానికి క్షమాపణ చెప్పి ఆ చట్టాలను వెనక్కి తీసుకున్నాడు. కానీ ఇప్పుడు అవే చట్టాలను మరో రూపంలో, మరో దారిలో అవే చట్టాలు ఈరోజు అమలు చేసేందుకోసం ప్రయత్నం చేస్తున్నారు. మన వ్యవసాయ మార్కెట్లు నిర్వీర్యం కాబోతున్నాయి. మన విద్యుత్ రంగం ప్రైవేటీకరణ కాబోతుంది. రైతు చేతిలో ఉండే విత్తన హక్కు కార్పొరేట్ కంపెనీల చేతుల్లోకి పోబోతుంది. ఆ రకంగా విత్తన చట్టం కానీ, విద్యుత్ సవరణ చట్టం కానీ, వ్యవసాయ మార్కెట్ల నిర్వహణ చట్టం కానీ, సహకార రంగం భారతదేశంలో ప్రధానంగా గ్రామీణ ప్రాంతంలో సహకార రంగం చాలా కీలకమైంది.
భారత సహకార రంగాన్ని ఈరోజు రాష్ట్రాల పరిధిలో ఉంది, దాన్ని కేంద్రం టేక్ ఓవర్ చేసి మొత్తం వ్యవసాయంలో ఉండే ఈ సహకార వ్యవస్థను చిన్నాభిన్నం చేసి కేంద్రం కార్పొరేట్ కంపెనీల గుప్పిట్లోకి ఈ సహకార రంగాన్ని తీసుకెళ్లే ప్రయత్నం చేయబోతుంది. ఈ రకంగా అనేక రకాలు, ముఖ్యంగా వ్యవసాయ రంగం తీవ్రమైన సంక్షోభంలో ఉంది. మొత్తం భూములు కార్పొరేట్ల పరం చేసేందుకోసం బెదిరించి దౌర్జన్యంగా బలవంతంగా రెండు వేల పదమూడు చట్టాన్ని కూడా ఉల్లంఘించి ఈరోజు కేంద్రం కానీ రాష్ట్రం కానీ రైతుల నుంచి భూములు లాక్కుంటున్నాయి. మా రైతు సంఘం ప్రశ్నిస్తుంది, పోరాడుతుంది. ప్రశ్నించి పోరాడుతున్నందుకు అనకాపల్లి జిల్లా రైతు సంఘం కార్యదర్శి అప్పలరాజు పైన పీడీ చట్టం ప్రయోగించి జైల్లో పెట్టారు. ఈ ఇరవై ముప్పై ఏళ్ల కాలంలో ఒక రైతు నాయకుడి పైన పీడీ చట్టం ప్రయోగించిన ఘనత ఏ ప్రభుత్వానికి లేదు, మన ప్రభుత్వానికి దక్కుతుంది. ఎవరో గంజాయి స్మగ్లర్ల పైన, మానవ రవాణా చేసే అక్రమ రవాణాదారుల పైన పెట్టాలన్న గంజాయి కేసును, I mean PD కేసును చట్టాన్ని ఒక రైతు నాయకుడి పైన ప్రయోగించారు. ఏమిటి? వాళ్ళ యొక్క కార్పొరేట్ ప్రయోజనాలకు రైతులు ఎదురు నిలుస్తున్నారు. రైతు సంఘం నిలబడుతుంది, రైతు సంఘం నాయకుడిగా ముందు వరుసలో ఉన్నాడు. అందుకని ప్రభుత్వం ప్రజా ఉద్యమాల నిర్బంధం ప్రయోగిస్తుంది, అటు కేంద్రమైన రాష్ట్రమైనా. అందుకని ఈ అంశాన్ని చర్చించబోతున్నాం. ఆ రకంగా వడ్డే శోభనాద్రీశ్వరరావు గారు, విజయ కృష్ణన్ గారు, హన్నన్ మొల్లా గారు, అశోక్ ధావలే గారు, అమరారాం గారు, మన డాక్టర్ కొల్లా రాజమోహన్ గారు, కేశవరావు గారు, అనేక ఝాన్సీ గారు, అనేక అన్ని సంఘాల రైతు నాయకులు వస్తున్నారు. మేము ప్రజలందరినీ కోరుతున్నాం, ముఖ్యంగా రైతాంగానికి మనవి చేస్తున్నాం. ఈ నాలుగు రోజులు ఇరవై తొమ్మిది నుంచి ఒకటో తేదీ వరకు జరిగే సెమినార్లు ఒక్కొక్క రోజు రెండు మూడు అంశాలపైన సెమినార్లు పెడుతున్నాం. సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటున్నాయి. వీటన్నిటిలో పాల్గొని జయప్రదం చేయండి అని చెప్పేసి మీ ద్వారా అందరికీ మనవి చేస్తున్నాం.